విశాఖలో గంజాయి స్మగ్లర్లు రెచ్చిపోయారు. ఏకంగా సినిమాను తలపించేలా పోలీసులను పరుగులు పెట్టించారు. ఇటీవల గంజాయి స్మగ్లింగ్ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా సినీ ఫక్కీలో స్మగ్లర్లకు పోలీసులకు మధ్య భారీ ఛేజింగ్ జరిగింది. విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర సరుకు డెలివరీ చేసేందుకు గంజాయి స్మగ్లర్లు బయలుదేరారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర మాటు వేశారు. స్మగ్లర్లు కారులో నుంచి లిక్విడ్ గంజాయిని బయటికి తీసే ముందు ఎందుకైనా మంచిదని అటు ఇటు చూశారు. అక్కడున్న కొందరు తమను గమనిస్తున్నట్లు పసిగట్టారు స్మగ్లర్లు. వెంటనే కారు స్టార్ట్ చేసి జంప్ అయ్యారు. పోలీసులు వెంటనే బైక్పై స్మగ్లర్ల కారును వెంబడించారు. ముందు కారు వెళ్తోంది, వెనక బైక్ మీద పోలీసులు ఛేజింగ్ చేస్తున్నారు. సిగ్నల్ పాయింట్ దగ్గర ఓవర్టేక్ చేసి స్మగ్లర్ల కారును అటకాయించారు పోలీసులు. ఎదురుగా ఖాకీలను చూసిన స్మగ్లర్లు కారుతో బైకును ఢీకొట్టారు. బైక్పై ఉన్న పోలీసులు కింద పడిపోయారు. కారులో ఎక్కువ దూరం ప్రయాణిస్తే దొరికిపోతామని భావించిన స్మగ్లర్లు కారును షీలానగర్ దగ్గర వదిలి వెళ్లారు. కారు కోసం సెర్చ్ ఆపరేషన్ చేసిన పోలీసులు షీలానగర్లో కారును గుర్తించారు. కారును, లిక్విడ్ గంజాయిని సీజ్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం గాలింపు ముమ్మరం చేశారు పోలీసులు.